సో నచ్చిన పని చేస్తే కిక్కే వేరంట కదా సో ఇంత జర్నీ ఇన్ని సినిమాలు ఇన్ని అవార్డులు ఇన్ని రివార్డులు ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే ఎలా అనిపిస్తుంది ఎలా అనిపిస్తుంది అంటే చాలా ఇప్పుడు చెప్పాలి అని అంటే అప్పుడు నాకు చాలా కష్టంగా అనిపించింది సటెన్ టైంలో అవసరమో మనకిది అనే అలా కూడా అనిపించింది బట్ ఇప్పుడు ఓకే నేను కష్టపడుతున్న దానికి సక్సెస్ అనేది దక్కింది చాలా చాలు అంటే చాలు అనే దానికంటే నన్ను ఇంకా అభిమానించే ఇప్పుడు ఆడియన్స్ ఉన్నారు ఇంకా పెరుగుతూ ఉన్నారు డే బై డే సో వాళ్ళ కోసం ఇంకా కష్టపడాలనిపిస్తుంది ఇప్పుడైతే మన తెలుగు ఆడియన్స్ ఏంటంటే రోజు రోజుకి ప్రేమను పెంచేస్తారు పెంచేస్తారు అదే కదా నెంబర్స్ కూడా పెరుగుతాయి ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది అయ్యే అంటే మనం ఇంకా ఎంటర్టైన్ చేసి వాళ్ళని ఇంకా నవ్వించాలి మనల్ని మనలో ఉన్న టాలెంట్ని ఇంకా ఆడియన్స్ చూపించాలి అనేది ఇంకా రెస్పాన్బిలిటీ పెరుగుతుందన్నమాట ఇంకా కష్టపడాలనే ఒక పెరుగుతుంది ఫస్ట్లీ కాంగ్రాజులేషన్స్ ఫర్ ఎస్ట్రాడినరీ ఓ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో కానిస్టేబుల్ క్యారెక్టర్లో ఎరగదీసేసి ద వన్ ఆఫ్ ద వెర్సిటైల్ రూల్స్ ఇన్ యూవర్ కెరీర్ అని నాకు అనిపించింది నిజమే అది బికాస్ నేను ఇప్పుడు వరకు చేసింది ఒక ఐతే ఈ సాంగ్ తో నేను వైరల్ అయితున్నాడు కుతాలం తీసి అది సో అది ఒకప్పుడు చాలా ఫేమస్ సాంగ్ అంట మన చిన్నప్పుడు సో నాకు అది తెలీదు నాకు అసలు ఈ ఆఫర్ ఎలా వచ్చింది అని అంటే త్రీ డేస్ లో షూట్ ఉందనుక కాల్ వచ్చింది నాకు ఇలా సత్య గారు ఇలా అనుకుంటున్నాము మేము యాక్చువల్లీ చాలా మందిని అనుకున్నాము బట్ ఈ క్యారెక్టర్కి మాకు మీరైతేనే కొద్దిగా సూటబుల్ అవుతుంది సో మేము ఎక్కువ మిమ్మల్ని శారీస్ లో చూస్తూ ఉంటాం కదా హోమ్లీ లుక్ కావాలి అమాయకంగా కొద్దిగా ఇది ఉండాలి అది ఇది అని చెప్పారు సాంగ్ చెప్పినప్పుడు నేను గూగుల్ యూట్యూబ్ లో సెర్చ్ చేసా ఏంటి సాంగ్ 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 మీనింగ్ మీనింగ్ అది చెప్పా సరే ఇది ఏంటి సార్ ఇలా ఉంటుంది అని అంటే కో డైరెక్టర్ భాస్కర్ గారు అండ్ శేషో గారు చెప్పారు డైరెక్టర్ గారు కూడా అప్పుడు మాట్లాడలే నాతో కో డైరెక్టర్స్ వాళ్ళు ఏం చెప్పారంటే అమ్మా మమ్మల్ని ట్రస్ట్ చెయ్యి ప్లీజ్ ఇది ఏమి వల్గర్ సాంగే కొద్దిగా డబల్ మీనింగ్ సాంగ్ బట్ మనం తీసేది అలా కాదు ఇది ఒక పోలీస్ స్టేషన్ లో ఒక సీన్ ఇప్పుడు గున్నా గున్న మామిడి ఎలా ఉంది ధమాకాలో పల్సర్ బైక్ ఎలా ఉంది సో అలాగే ఉంటుంది తప్ప ఇది ఖచ్చితంగా వలగర్ వెళ్ళదు అది ఇదని చాలా మంచి క్యారెక్టర్ మిస్ చేసుకోవద్దు అని చెప్పారు సరే ఇంగ్ అంటే ఒక నితిన్ గారి మూవీ ఒక పెద్ద హీరో మూవీ అండ్ వకంత వంశీ గారి డైరెక్షన్లో శేఖర్ మాస్టర్ కొరియోగ్రాఫర్ చేస్తే అది ఎలా ఉంటుంది చెప్పండి సో ఓకే ఇప్పటి వరకు మనం చేసింది అంతా సాఫ్ట్ చేస్తూనే ఉన్నాం చూద్దాం ఇది ఎలా ఉంటుందో అని చెప్పి వెళ్ళా వెళ్ళినప్పుడు కూడా ఫస్ట్ డేనే సాంగ్

నీ సిగ్గు అనేది పక్కన పెట్టే ఒక క్యారెక్టర్ ఒక కానిస్టేబుల్ క్యారెక్టర్ దీన్ని హెరాస్ చేస్తున్నారు సో హెరాస్ చేసినప్పుడు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో మనం కొడుతున్నాం సో ఆ దానికి లీడ్ ఇది సో నువ్వు దీన్ని వల్గర్గా తీసుకోకని వక్కంత వంశీ గారు అని శేఖర్ మాస్టర్ వక్కంత వంశీ గారు అయితే ఎంతలాగా పిల్లకు బుజ్జగిస్తారు కదా సత్య నాకు తెలియదా నేను వల్గరి తీస్తానా నన్ను నమ్ము నేను నీతో ఫోన్లో మాట్లాడలేకపోయాను బట్ డైరెక్ట్గా నేను చాలా మందిని అనుకున్నాను ఈ డ్యాన్స్ కోసం అని చెప్పి నిజంగా ఫస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు నన్ను ఇంత బాగా చేస్తాను డ్యాన్స్ అని చెప్పి బట్ శేఖర్ మాస్టర్కి తెలుసు నేను ఎందుకంటే అక్కడ స్టేజ్ మీద స్కిట్స్లో ఎంట్రీ డ్యాన్స్ చూస్తారు కదా శేఖర్ మాస్టర్ సో అలాగా నీకు నీ టాలెంట్ అనేది నాకు తెలుసు ఇప్పుడు జనాలకు తెలియాలి నీ టాలెంట్ అని చెప్పి శేఖర్ మాస్టర్ చాలా సపోర్ట్ చేసి ఎన్నో టేకులు ఎన్నో టేకులు తీసుకుంటే ప్రాక్టీస్కి నితిన్ గారు ఎంత డౌంట్ అయితే నితిన్ గారు కూడా వెయిట్ చేశారు నా ప్రాక్టీస్ టైంలో తెలుసా ఓకే ఓకే మీరు ప్రాక్టీస్ ఎందుకంటే మాకు ముందేం ప్రాక్టీస్ లేదు అక్కడికి వెళ్ళి నేను ప్రాక్టీస్ చేస్తాను ఆన్ స్పాట్ అప్పటికప్పుడు చెప్పడం నేర్చుకోవడం సో కానీ సిగ్గు మా ఫస్ట్ షార్ట్ అయితే ఫిఫ్టీన్ టేక్స్ తీసుకున్నాం ఆ చీరలె పిల్ల సో తర్వాత నుంచి సరే ఏదైతే అవుతుంది నా క్యారెక్టర్కి నేను న్యాయం చేయాలి వచ్చి ఇప్పుడు ఈ మంచి ఛాన్స్ని నేను సిగ్గుపడుతూ నేను వచ్చిన దాన్ని ఎందుకు స్పాయిల్ చేసుకోవడం వీళ్ళందరూ చెప్తున్నారు ఊరికే చెప్పారు కదా నితిన్ గారు కూడా సపోర్ట్ చేశారు మీరు అనుకుంటున్నట్టు కాదండి ఇది వల్గారిటీ కాదు అసలు మీరు చెయ్యండి సపోర్ట్ చేస్తే అప్పుడు ఇంకా ధైర్యంతో నేను చేశాను ఇప్పుడు ఇంత అవుట్పుట్ ఇంత మంచిగా రావడం అండ్ ఆడియన్స్ ఇంత సపోర్ట్ చేయడం ఇంత బ్లెస్సింగ్స్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది సో అది సో ఇలాంటి రోల్స్తో ఇంకా మమ్మల్ని ఎంటర్టైన్ చేయ డిఫరెంట్ డిఫరెంట్ ఎస్ నేను చాలా చూసి పర్సన్ క్యారెక్టర్స్ లో అందుకే నేను ఎక్కువ మూవీస్ అంటే చూస్ చేసుకుంటా ఏదో ఏది పడితే అది చెయ్యను నేను క్యారెక్టర్ కి డెప్త్ ఉందా మనకి వాల్యూ ఉందా వెయిట్ వెయిట్ ఉండాలి సో అలాగా చూస్ చేసుకుని చేసుకుంటా క్యారెక్టర్స్ అంటే అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే పాస్ట్ లో మీకు పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఎలాంటి సిచువేషన్ ఒకటి వస్తే మీరు అది రిజెక్ట్ చేశారు ఈవెన్ పవన్ కళ్యాణ్ తో కూడా చెప్పేశారు మీరు అవును నేను ఐ క్యాన్ డూ దిస్ క్యారెక్టర్ అని చెప్పి ఎందుకు అంటే అప్పుడు నా స్టార్టింగ్ కెరియర్ అది అది చేసినప్పుడు ఇది ఇది వేరు అది వేరు అది సర్దార్ గబ్బర్ సింగ్ సో అది క్యాబరీ డాన్స్ అది అంటే లైక్ వీళ్ళందరూ డబ్బులు అలా విసురుతూ ఉంటే ఇది చేస్తూ ఉంటారు ఇది అలా కాదు నాకంటూ క్యారెక్టర్ కి వెయిట్ ఉంది నాకంటూ ఒక ఇండి ఇండివిజువాలిటీ ఉంది ఒక కానిస్టేబుల్ ఉంది మేము చేస్తుంది ఏంటి వాడిని తీసుకుని వచ్చి కొడుతున్నాం కొడుతున్నందుకు ఒక ఏమంటారు జనాలు ఎంటర్టైన్ చేయడానికి ఇస్తున్న సాంగ్ అనమాట అంతే తప్ప దీంట్లో ఏ వల్గారిటీ లేదు నాకు అప్పుడు సీన్ చేసినప్పుడు ఖచ్చితంగా అది వల్గారిటీ సో అందుకు నేను నో చెప్పా సో దీనికి నా దానికి సంబంధమే లేదు సో డిఫరెంట్ సినిమాలు అయిపోయి ఉంటాయి ప్లస్ అంతే వెబ్ కదా వెబ్ సిరీస్ చేశాను అంటే లైక్ ఒక సిక్స్ చేసి ఉంటాను అంతే ఇప్పుడు యక్షిణి అని చెప్పి హాట్స్టార్ లో రిలీజ్ అవుతుంది జాన్ లో మన కోట బొమ్మాలి హీరో రాహుల్ విజయ్ విజయ్ రాహుల్ విజయ్ దానికి ఫ్రంట్ క్యారెక్టర్ చేశాను బట్ చాలా మంచి క్యారెక్టర్ దాంట్లో కూడా ఐ హోప్ వెబ్ సిరీస్ ఇండస్ట్రీలో కూడా బ్యాంక్ చేయాలని కోరుకుంటున్నాను అంటే ఇప్పుడు మీకు స్కిట్లో తర్వాత అలా టీవీ రియాలిటీ షోల్లో సెపరేట్ బేస్ ఉంది అంటే మీ స్కిట్ వచ్చిందంటే ఒకప్పుడు ఎవర్రా ఈ అమ్మాయి నుంచి ఇప్పుడు అర్రే మన శ్రీ సత్యశ్రీరా అనే రేంజ్ కు వచ్చారు అంటే కూర్చొని చూస్తున్నారు మీకంటూ ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ క్రియేట్ చేసుకుంటారు ఓటీటీకి వచ్చినప్పటికీ మారిపోద్ది స్ట్రాటజీ మొత్తం ఎంత పెద్ద ఆర్టిస్ట్ ఉన్నా కాంటెంట్ ఉంటేనే చూస్తున్నారు సో అది మీకు రావాలి అంటున్నారు అందులో వచ్చే బూస్ట్ అందులో రావాలంటే సో సినిమాలు ఈ సిరీస్లు అండ్ రియాలిటీ షోలు ఈ మూడిట్లో మీకు బాగా నచ్చింది బాగా వర్క్ సాటిస్ఫాక్షన్ అనిపించింది ఏంటి అయ్యో అలా ఎలా చెప్తాను సినిమాలు వర్క్ సాటిస్ఫాక్షన్ అంటే ఆల్వేస్ నా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉండేది స్కిట్టే ఎందుకంటే అక్కడ ఎక్కువ కష్టపడతాము వర్క్ ఎక్కువ ఉంటుంది అండ్ బేసిక్గా నాకు ఇష్టమైంది మూవీస్ సో బిగ్ స్క్రీన్లో మనం కనిపిస్తే ఇప్పుడు సెవెంటీఎంఎమ్ స్క్రీన్లో మనం అలాగా సింగిల్ గా అలా పర్ఫార్మెన్స్ చేస్తుంటే ఎవరికి వస్తుందండి అసలు ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ కి సాంగ్ రావడం అనేది హీరో హీరోయిన్స్ ఉంటుంది ఓకే బట్ మనకు ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్కి ఒక సాంగ్ రావడం అనేది నిజంగా నా కెరియర్ లో ద బెస్ట్ మూమెంట్ అనమాట నాకు వర్క్ సాటిస్ఫాక్షన్ నాకు ఏదైనా నాకు సాటిస్ఫాక్షన్ అవుతాను ఎందుకంటే పిచ్చి నాకు యాక్టింగ్ అంటే సో అలా కంపేర్ చేయలేను ప్రతి దాంట్లోనూ నా వర్క్ సాటిస్ఫాక్షన్ నేను ఎత్తుకుంటాను అంతే అండ్ మీరు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అనుకొని వస్తారు సో మీరు ఏమనుకొని వచ్చారు నిజం చెప్పాలని నేను అసలు ఏమనుకుని రాలేదు సీరియస్గా చెప్తున్నా నేను అసలు నా కెరియర్ని ఒక ఆర్మీ దాంట్లోకి తీసుకెళ్దాం అని లో ఎందుకంటే నేను గేమ్స్ బాగా ఆడేదాన్ని బాస్ బాస్కెట్బాల్ ఆడేదాన్ని కాలేజ్ టైంలో స్కూల్ టైంలో సో చిన్నప్పటి నుంచి నాకు ఆర్మీకి వెళ్ళాలి నాకు ఎందుకో చాలా ఇష్టం సో వాళ్ళని చూస్తే చాలా గూస్ బంప్స్ వస్తాయి సో కానీ మా మదర్ ఆర్టిస్ట్ అవడం వల్ల నాకెందుకో సరే ఒకసారి చూద్దాము చాలా లాంగ్ హిస్టరీ ఉంది కూడా చాలా యాక్చువల్ తరతరాలుగా ఉంది మా హిస్టరీ సో కళాకారులు వంశం నుంచి వచ్చారు మీరు ఎగ్జాక్ట్లీ అంతే సో అక్కడ నుంచి కెరియర్ చాలా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నా కెరీర్ నా ఇండస్ట్రీ అవుతుంది అని చెప్పి సో మా మదర్ వల్ల ఇండస్ట్రీలోకి వచ్చాను ఏది అవుదామని నేను అనుకోలే విత్ ఫ్లో అంతే విత్ ఫ్లో అంతే హిట్ టీవీ యాప్ ఎందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.